తాజాగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అటు విశాఖపట్నం నుంచి ఒక మైనారిటీ నేతను, నెక్స్ట్ ఈ ఉమ్మడి ప్రకాశం జిల్లా నుంచి ఇంకెవరో గరికపాటి వెంకట అనే మరో నేతను పార్టీలోకి చేర్చుకొని ఆ సందర్భంగా మాట్లాడుతూ ప్రజలందరికీ ఒక రిక్వెస్ట్ చేశారు. అండ్ మరీ ముఖ్యంగా మైనారిటీ వర్గానికి, జగన్మోహన్ రెడ్డి గారి అండగా ఉండే వర్గాలకు ఆయన ఓపెన్గా చేసిన రిక్వెస్ట్ ఏంటి అంటే, నన్ను నమ్మండి, ప్లీజ్ నన్ను నమ్మండి. మీరు జగన్ను నమ్మినారుగా, వైసీపీని నమ్మినారుగా, నన్ను ఒకసారి నమ్మండి. మాట మీద నిలబడతానే నేను, నన్ను ఎందుకు నమ్మరు, వైసీపీని ఎందుకు నమ్ముతారు అన్న ఆయన ప్రశ్న చూసిన తర్వాత సరే ఒకసారి నమ్ముదాం, ఒకసారి నమ్ముదాం, బట్ దేని ప్రాతిపదికన నమ్మాలో ఒకసారి పవన్ కళ్యాణ్ని అడుగుదాంలే అనిపించింది. అండ్ మైనారిటీలను ఉద్దేశించి కూడా, నేను మీకు కష్టం వస్తే గలం ఇప్పుతా, నేను మీకు అన్యాయం జరిగితే గలం ఇప్పుతా, మీకోసం నేను నిలబడతా, కులాలు మతాలు దాటుకొని వచ్చిన మానవుని నేను అని చెప్పి కూడా పెద్ద డైలాగ్ చెప్పాడు. కాబట్టి మరి ఎలాంటి కష్టం వస్తే ఎలా గలం ఇప్పుతాడో అడగాలనిపించింది. మొదట నమ్మండి అన్నందుకు అంటే ఎలా 2014లో టీడీపీ బీజేపీతో మేలు జరుగుతుంది అంటే అప్పుడు పవన్ కళ్యాణ్ నమ్మాలా మేలు జరుగుతుందని? సరే నమ్మినారు. 19 వచ్చేసరికి టీడీపీ అవినీతి పార్టీ, మొత్తం అవినీతి చేసింది, నాకు ఐఏఎస్ అధికారులు చెప్పారు, ప్రతి దాంట్లో లోకేష్ వాటా అడుగుతాడు అని చెప్పి 2019 ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ చెప్పాడు. అటు నార్త్ ఇండియన్ పార్టీ పాచిపోయిన లడ్డు వాళ్ళు మనకిచ్చింది, ఉత్తర భారతదేశ ఆధిపత్యాన్ని సహించకూడదు, నార్త్ ఇండియన్ పార్టీ దాని దగ్గర కూడా రానియకూడదు అని చెప్పి ఈయన చెప్పిన మాటలే. 2019లో ఏం చేశారు? బీఎస్పీ తోటి కమ్యూనిస్టులతోటి పొత్తు పెట్టుకున్నాడు. సో అప్పుడు పవన్ కళ్యాణ్ నమ్మాలి. అప్పుడు బీజేపీ ప్యాకేజీ పార్టీ, సరే అది పాచిపోయిన లడ్డు పార్టీ అంటే అవును అదే నమ్మాలి. టీడీపీ అవినీతి పార్టీ అంటే అవును అదే నమ్మాలి. 14లో వాళ్ళిద్దరూ కనుక మంచి పతివ్రతలు అంటే అవును అదే నమ్మాలి. సరే 19 కూడా నమ్మారు. 14 లేదో పాపం పొరపాటు పడ్డారులే అని చెప్పి 19లో నమ్మారు. అయిపోయి ఎన్నికలు అయిపోగానే లేదు బీజేపీ మంచి జాతీయ పార్టీ, బీజేపీ మంచిదే, ధర్మం తెలిసిన పార్టీ, బీజేపీ అండుండాలి, బీజేపీ తోపు అని ఎన్నికలు అయిపోగానే బీజేపీతో పొత్తు పెట్టుకుంటే, అరే ఎన్నికలకు ముందు పాచిపోయిన లడ్లు ఇచ్చిన పార్టీ అన్నావు, ఉత్తరాది ఆధిపత్యం అన్నావు, ఎన్నికలు అయిపోగానే మళ్ళీ బీజేపీ నమ్మాలి అంటే అవును, మళ్ళీ బీజేపీని నమ్మాలి. ఈయన నమ్మొద్దు అంటే నమ్మొద్దు, నమ్మాలి అంటే నమ్మాలి, అంతేనా? 2019 ముందు అవినీతి పార్టీ టీడీపీ, వాళ్ళ అమ్మగారిని కూడా తిట్టించిన మీడియా టీడీపీ మీడియా. 24 వచ్చేసరికి అసలు ఆంధ్రప్రదేశ్ని కాపాడేది తెలుగుదేశం పార్టీ, నీతిపరమైన నాయకుడు చంద్రబాబు, దేశవ్యాప్తంగా గుర్తింపు ఉన్న నీతివంతమైన నాయకుడు చంద్రబాబు. సో టీడీపీని నమ్మండి అంటే ఇప్పుడు టీడీపీని నమ్మాలి. 14లో ఎవరినో నమ్మమంటాడు, నమ్మాలి. 19లో ఎవరినో నమ్మమంటాడు, నమ్మాలి. 20లో ఇంకెవరినో నమ్మమంటాడు, నమ్మాలి. 24లో ఇంకెవరినో నమ్మమంటాడు, నమ్మాలి. ఒక్కసారైనా నన్ను నమ్మండి, నేను ఒక్కరిని వస్తున్నా, అట్లేమైనా ఉందా? కష్టమో నష్టమో ఒకటే సిద్ధాంతం, ఒకటే సిద్ధాంతపరమైన పార్టీలతో పొత్తుందా? లేదు. సో ఆయన ఎట్లయినా ఉండని, మీరైతే నమ్మే ఆయనకు అధికారం ఇవ్వాలి. ఆయన ఎట్లా బుద్ధి పెడితే అట్లా ఉంటాడు. ఆయన ఏదున్నా లోక కళ్యాణం కోసం. మీరు అట్లా లేకుంటే మీరు వైసీపీకి అమ్ముడు పోయారంటాడు, మీరు మందులకు అమ్ముడు పోయారంటారు, వాళ్ళు తాగుబోతులు అంటారు, ఏమైనా అంటారు. ఆయనే డైరెక్ట్ వైసీపీకి అమ్ముడు పోయారు, మీరు ఏమైనా నన్ను వ్యతిరేకిస్తే అని ఆ పవన్ కళ్యాణ్ అన్నాడు. వాళ్ళ పార్టీ నాయకులు అయితే డబ్బు అమ్ముడుపోతారు ప్రజలు, మందు అమ్ముడుపోతారు ప్రజలు, ఇట్లాంటివి ఎన్నన్నారు, లెక్కలేనని అన్నారు, ఇలాంటివి లెక్కలేనని అన్నారు. మనకి దేని అంటే నమ్మడం అంటే దేని ప్రాతిపదికగా నమ్మాలి? ఒకటే ఐడియాలజీ ఉందా? ఒకటే సిద్ధాంతం ఉందా? నమ్మాలి అంటే తెలియక అడుగుతాను, నమ్మాలి అంటే దేన్ని బేస్ చేసి నమ్మి పవన్ కళ్యాణ్ వద్దకు వెళ్ళాలి అని, దేన్ని ఆధారంగా చేసుకొని నమ్మి పవన్ కళ్యాణ్ వద్దకు పోవాలన్నది నా ప్రశ్న. అండ్ మైనారిటీలకు కష్టం వస్తే గలమెత్తుతా, దుమ్ము దులుపుతా, చీరేస్తా, చీల్చి చెండాడేస్తా ఏమో అంటూ ఉన్నారు కదా. నేను కులాలు దాటుకొని వచ్చినోడిని, మతాలు దాటుకొని వచ్చినోడిని అంటాడు. నెక్స్ట్ మళ్ళీ 10 సెకండ్లలోనే ఆయన మతం గురించి మాట్లాడుతూ ఉంటాడు. సరే పోనీయండి, మైనార్టీల కోసం గలమెత్తేది ఎవరి మీద? గలమెత్తేది ఈయన గలమెత్తేది ఎవరి మీద? మైనార్టీలకు సమస్య అంటే ఏం సమస్య? రాష్ట్రం మొత్తానికి రాని సమస్య మైనార్టీలకు ఒకటి వచ్చింది అంటే వాళ్ళ ఆత్మగౌరవానికి సంబంధించి కదా, వాళ్ళ ఉనికికి సంబంధించి కదా. సింపుల్ సెన్స్ పెట్టి ఆలోచిస్తే రాష్ట్ర ప్రజలందరికీ సమస్య వచ్చింది. టమాటా రేట్లు పెరిగాయి, ఉల్లిగడ్డల రేట్లు పెరిగాయి, లేకపోతే గ్యాస్ రేట్లు పెరిగాయి, పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగాయి, లేకుంటే పేదరికం పెరిగింది, లేకుంటే మరొకటి పెరిగింది, జీవన ప్రమాణాలు తగ్గిపోయినాయి, లేకుంటే మరో ఇట్లా ఎన్ని చెప్పినా వాళ్ళకి ఒకరికే సపరేట్ పెరగవు, వాళ్ళకి ఒకరికే సపరేట్ తగ్గవు కదా.
అది అంతా అందరి ఇష్యూ కదా, అందరి సమస్య కదా. అది అందరి సమస్య. బాగుపడితే అందరం బాగుపడతాం, చెడిపోతే అందరం చెడిపోతామని అంత విశాలమైన ఆలోచన, అంత చైతన్యం జనాల్లో వచ్చినప్పుడు కొన్ని కొన్ని రాజకీయ పార్టీలు, కొందరు నాయకులు భారతదేశంలో కనపడరు, అది వేరే విషయం. కానీ అంత చైతన్యం రానియకుండా కొందరి చేతిలో ఉన్న మీడియా, వాట్సప్, ఈ వాట్సాప్ యూనివర్సిటీలు నిత్యం జనాలను పిచ్చిలో ముంచేస్తున్నాయి, అది వేరే విషయం. పోనీ అది ఇది కాదు కదా ఆయన మైనార్టీల కోసం గలమెత్తేది. వాళ్ళ ఉనికికి సమస్య వచ్చినప్పుడు, వాళ్ళ ఆత్మగౌరవానికి సమస్య వచ్చినప్పుడు గలమెత్తుతావా? గలమెత్తుతారా? ఎప్పుడైనా ఎత్తాడా ఆయన? ఎప్పుడైనా ఎత్తాడా అని? ఎక్కడైనా కనుక ఏమంటారు, రోజు నిత్యం కుప్పలు కుప్పలు క్రైమ్ జరుగుతూ ఉంటాయి. ఆ క్రైమ్ ఎవరైనా కనుక ఒక మైనారిటీ వర్గానికి సంబంధించిన వాళ్ళు చేస్తే మొత్తం అది ఇంకా వాళ్ళు దేశ ద్రోహులు, దేశ వ్యతిరేకులు అన్నట్లు చిత్రీకరించినప్పుడు ఎప్పుడైనా కనుక నోరు తెరిచి మాట్లాడా? ఏం తిండి తినాలో కూడా దేశంలో కొంత నిర్ణయిస్తుంటే నోరు తెరిచి మాట్లాడిండా? ఏది గలమెత్తుతా అన్నాడు కదా, ఎప్పుడు ఏంది గలమెత్తేది నాకు తెలియక అడుగుతాను. గలమెత్తేది ఏంది? అదృష్టం ఏంటి అంటే మైనారిటీలు చేసుకున్న అదృష్టం ఏంటంటే, సీరియస్లీ నిన్న పార్లమెంట్లో వాళ్ళు నిరసన వ్యక్తం చేసే లోపలికి చొరబడ్డారు కదా, లోపలికి వెళ్ళారు కదా, ఆ 6 మందిలో ఒక్క ముస్లిం కనుక ఉండి ఉండింటే బీజేపీకి నెక్స్ట్ ఎన్నికల ఎజెండా సెట్ అయిపోయేది. పవన్ కళ్యాణ్ నీ ప్రసంగాల్లోనూ అందరూ అట్లాంటి వాళ్ళు అనేవాళ్ళు కాదు, అట్లా కాదు, ఇట్లా కాదు, అట్లా చేయకూడదు, దీనివల్ల మీకు చెడ్డ పేరు వస్తుంది. నిర్భయ మీద అత్యాచారం చేసినప్పుడు అందులో ఉన్నటువంటి మతాలు, అందులో ఉన్నటువంటి కులాలు, వాళ్ళ దేశం మొత్తం వాళ్ళకెందుకు చెడ్డ పేరు రారో నాకు తెలియదు. ఒక ఉదాహరణకు ఒక రెడ్డి తప్పు చేస్తే రెడ్లందరికీ ఎందుకు చెడ్డ పేరు రాదు? ఒక బ్రాహ్మణ్ తప్పు చేస్తే బ్రాహ్మిన్స్ అందరికీ ఎందుకు చెడ్డ పేరు రాదు? రాకూడదు, దరిద్రం, అట్లా రాకూడదు. ఎందుకు వస్తుంది? మామూలుగా వీళ్ళు చిత్రీకరించడం. కానీ ఎక్కడైనా ఒక ముస్లిం తప్పు చేస్తే మొత్తం దేశంలో ఉన్న ముస్లిం సమాజానికి ఆ చెడ్డ పేరు ఎందుకు ఆపాదిస్తారు? ఎందుకంటే ఎన్నికల అవసరాలు, ఎన్నికల జెండాలు, ఎజెండాలు. అట్లాంటప్పుడు ఎప్పుడైనా గలమెత్తిండు ఆయన? పార్లమెంట్ 6 మందిలో ఒక్కరున్నారనుకో, ఇక నెక్స్ట్ బీజేపీకి ఎన్నికల ఎజెండా సెట్ అయిపోయారు. అబ్బో ఇక ఢిల్లీలో ఏమంటారు ఇంగ్లీష్ మీడియాలు అని చెప్పి కూర్చొని, హిందీ మీడియాలు అని చెప్పి కూర్చొని ఆ యాంకర్లను చూస్తే వాళ్ళకంటే చాలామంది, అందరినీ అంటలేను, వాళ్ళకంటే ఏమంటారు ఒళ్ళు అమ్ముకొని బ్రతికే వాళ్ళు చాలా బెటర్. వాళ్ళ అక్షరాలు అమ్ముకొని బతుకుతారు, చాలా బెటర్. వాళ్ళు నీచం, వాళ్ళంత విద్వేషపరులు, వాని సొంత ఆర్థిక అవసరాలు, వాని ఆర్థిక అవసరాలు తీర్చే పార్టీ యొక్క రాజకీయ అవసరాలు, మధ్యలో ఆ పార్టీని నమ్ముకొని వ్యాపారాలు చేసుకునే కార్పొరేట్ వాడి అవసరాలు, ముగ్గురి అవసరాల కోసం మొత్తం దేశాన్ని నాశనం చేసేస్తూ ఉంటే ఇట్లాంటి వాళ్ళు ఇప్పుడు నోరిప్పి మాట్లాడతారా? గలం ఇప్పడం అంటే ఎప్పుడు ఇప్పాలి?
గలం ఇప్పడం అంటే ఎప్పుడు ఇప్పేది, ఎప్పుడు ఇప్పినాడు, ఆ విషయాలు ఏమైనా తెలిస్తే నమ్మకం అంటే ఎప్పుడు నమ్మాలి, ఎందుకు నమ్మాలి అన్నది ఒకటి. గలం ఎత్తుతాను అంటే ఎప్పుడు ఎత్తాడు, ఎప్పుడు ఎత్తుతాడు, ఇది అంత కాసింత క్లారిటీ వస్తే వాస్తవానికి తర్వాత నెక్స్ట్ స్టెప్ ముందుకేద్దాం అనుకుంటున్నాం. మరి పవన్ కళ్యాణ్ ఏమైనా క్లారిటీ ఇస్తాడా?